భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతి పట్ల కాంగ్రెస్ పార్టీ tenali శాఖ విచారాన్ని వ్యక్తం చేసింది. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించింది.
మాజీ ప్రధాని, దేశంలో ఆర్థిక సంస్కరణలకు పునాది వేసిన మన్మోహన్ సింగ్ మరణం పట్ల కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ నాయకులు విచారాన్ని, బాధను వ్యక్తం చేశారు. పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా tenali నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు మాట్లాడుతూ, ఒక ఆర్థికవేత్తగా దేశాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లే దానిలో ఆయన చేసిన కృషి చిరస్మరణీయమని అన్నారు. దేనిలోనూ ఎక్కడా ఎప్పుడు రాజీపడని రాజకీయ నాయకుడుగా, విజ్ఞానవేత్తగా దివంగత మన్మోహన్ సింగ్ దేశానికి అందించిన సేవలు భారతావనికే స్ఫూర్తిదాయకమని డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, కొల్లిపర మండల president Karlapudi Bullayya, OBC state vice president Gurrapu Dwaraka Srinivas, Madala Purnachandrarao, Ala Krishna, Pilli Prabhakar, Bhima Ramesh, Sivannarayana, Shankarrao, Nagur, Subbarao, Koteswararao, Veeraswamy, Srinu, Poleram, Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశపు మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు చనిపోవటం భారతదేశానికి, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఎంతో విషాదకరం. అప్పుడు ఇప్పుడున్న ప్రధానమంత్రులు వీళ్ళందరూ విమర్శించాలి కాబట్టి ప్రతిపక్షంగా ఇది రాజకీయంగా. తర్వాత వాళ్ళు ఏమీ తీసేలా చూసారా, 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు బీజేపీ వచ్చినా కానీ ఆధార జోలికి వెళ్ళాలా, అది మంచిది అని. ఇలా ఆయన మీద కావాలని ఆయన గవర్నమెంట్లో ఆయన మీద ఏమనలేదు, కానీ చాలామంది కుంభకోణాలని చెప్పేసి, ముఖ్యంగా కొంతమంది దాన్ని ఏమంటామంటే auditor control CAG, control and auditor general అని చెప్పేసి అందులో ఉన్న రాయలు కొంత ఉద్యోగస్తులు వాళ్ళని పెట్టి కొన్ని కుంభకోణాలు పెట్టి అవి నిలవలేకపోయినా ఆ పెట్టిన ఆ కాగులో ఉద్యోగస్తులు రాజ్యసభ సభ్యుడు చేసి ఇచ్చారు మోడీ గారు వాళ్ళు. ఆ రకంగా కొన్ని దుర్మార్గాలు చేసి కొంత చేశారు. కానీ చిట్ట చివరిలో ఆయన ఇప్పుడు కూడా అందరూ మన్మోహన్ సింగ్ గారు ఎవరు ఏవి అని చేశారని అనరు. అలా తీసుకొచ్చిన ఆధార్ కార్డు ఇవన్నీ కూడా పర్మనెంట్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, పర్మనెంట్గా ఈ భారతదేశ పరిపాలనలో నిలబడి ఉన్నాయి. వీటన్నిటికీ మన్మోహన్ సింగ్ గారు చిరునామా. కాంగ్రెస్ పార్టీ యూపీఏ పాలన మన్మోహన్ సింగ్ గారు చిరునామా అని చేసి మనం చేసుకుంటూ, అలాంటి శ్రీ మన్మోహన్ సింగ్ గారు ఎవరైనా పుట్టిన తర్వాత గిట్టక తప్పదు. యాదృశ్య మహా భగవద్గీతలో శ్లోకం ఉంటుంది, పుట్టినాడు ఎవరైనా గిట్టక తప్పదు. ఆయన 92 ఏళ్ళు బతికాడు, చనిపోయాడు. అయినా కానీ ఆయన చనిపోవటం భారతదేశానికి చాలా లోటు, ఒక నష్టం అని చెప్పేసి మనం చేస్తూ, ఆయన ఆత్మకు శాంతి కలగాలని మా దేవుని ప్రార్థిస్తూ, వాళ్ళ కుటుంబానికి మా కాంగ్రెస్ పార్టీ తరపున ఇక్కడ tenali నియోజకవర్గం, tenali ప్రాంతం యొక్క కాంగ్రెస్ పార్టీ తరపున.
ఈ రోజున మారిస్పేటలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ గారు ఇంటెస్టేట్గా స్వర్గస్థులై ఉన్నారు. దాని నిమిత్తాన్ని ఈ రోజున వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున, tenali నియోజకవర్గం తరఫున సానుభూతిని తెలిపి ఉన్నాము. మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పాలంటే, అప్పట్లో ఉమ్మడి భారతదేశం ఉండగా పాకిస్తాన్లో 26వ తారీఖు 9వ నెల 1932వ తారీఖు నాడు జన్మించారు. ఆ తర్వాత 1991వ సంవత్సరంలో ఆర్థిక మంత్రిగా చేసి ఉన్నారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ 22వ తారీఖు 5వ నెల 2004వ తేదీ నాడు కాంగ్రెస్ పార్టీ తరపున ప్రధానమంత్రిగా వారి యొక్క సేవలు అందించారు 2014 వరకు కూడా. అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది, ఒక మంచి వ్యక్తిని. కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే, మన మన్మోహన్ సింగ్ గారు లాంటి పెద్దలను యువత ఆదర్శంగా తీసుకొని.
మరి మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు రాత్రి 9:30 చనిపోయారు. వారు మన ఇండియాకి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా చేశారు. అట్లాగే ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా చేశారు. ఎన్నో చేసిన మహా తెలివైన వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారు. అటువంటి వ్యక్తి లేకపోవటం మన ఇండియాకి తీరని లోటు. వారికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి కూడా.